కొత్త TRAI నిబంధనల ప్రకారం, టెలికాం కంపెనీలు ఉపగ్రహ స్పెక్ట్రమ్ను నేరుగా కొనుగోలు చేయకుండా లీజ్‌కు తీసుకోవాలి. ఇది భారతదేశంలో ఐదు జీ విస్తరణపై ప్రభావం చూపే అవకాశం ఉంది. ఈ చర్య స్టార్‌లింక్ మరియు వన్‌వెబ్ వంటి ఉపగ్రహ సంస్థలకు మరియు టెలికాం కంపెనీలకు సమాన అవకాశాలను కల్పించడం, స్పెక్ట్రమ్ దాచడాన్ని నిరోధించడం లక్ష్యంగా పెట్టుకుంది. అయితే, లీజింగ్ వర్సెస్ యాజమాన్యం యొక్క అనిశ్చితి దృష్ట్యా, టెలికాం పెట్టుబడులపై దీని ప్రభావంపై ఆందోళనలు ఉన్నాయి. ఇది గ్రామీణ ప్రాంతాల్లో ఐదు జీ విస్తరణను ఆలస్యం చేయవచ్చు, ఇక్కడ ఉపగ్రహ ఆధారిత సేవలు కీలకం. న్యాయమైన పోటీకి మద్దతు ఇస్తున్నప్పటికీ, TRAI నిర్ణయం ఆవిష్కరణలు మరియు పెట్టుబడులను అడ్డుకునే అవకాశం ఉందనే విమర్శలు ఎదుర్కొంటోంది. భారతీయ టెలికాం రంగంపై దీర్ఘకాలిక పరిణామాలు ఇంకా తెలియాల్సి ఉంది.